చుట్టూ కొండలు ఆకాశాన్ని తాకుతున్నాయా అనిపించే ఆకాశ హర్మ్యాలు, మధ్యలో చిన్న గుడి. అదే ఎనిమిది వందల ఏళ్ల చరిత్ర కలిగిన శ్రీ అనంత పద్మనాభ స్వామివారి ఆలయం. స్వామివారు స్వయంగా ఇక్కడ వెలసిన ప్రదేశం. హైదరాబాదులో ఉన్న ల్యాంకో హిల్స్ సమీపంలో ఇటువంటి పురాతన ఆలయం ఒకటి ఉందనే సంగతి చాలామందికి తెలియదు. నిజాం ప్రభుత్వ కాలంలో రజాకారులు ఈ ఆలయంపై దాడి చేసి విధ్వంసం సృష్టించారట. ఎన్నో విశిష్టతలు కలిగిన ఇటువంటి దేవాలయం మనకు ఉండడం భాగ్యనగర వాసుల అదృష్టం. కొండలలో వెలసిన స్వామివారి కోసం పక్కనే నూతన ఆలయాన్ని చిన్నజీయరు స్వామివారి ఆశీస్సులతో నిర్మిస్తున్నారు. దివ్యమైన ఈ ఆలయానికి ఆంజనేయ స్వామి క్షేత్రపాలకుడు. మొదట ఆయనకు మొక్కుకొని శ్రీ అనంత పద్మనాభ స్వామి వారిని దర్శించుకుంటారు. ఇక్కడే పాండురంగ స్వామి వారి ఆలయం కూడా ఉంది. అమ్మవారితో కొలువైన పాండురంగని భక్తులు దర్శించుకుంటారు. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు ఆ మధ్య సర్వే చేసి ఈ ఆలయం చుట్టూ ఉన్న కొండలు ఆరు వేల సంవత్సరాల క్రితం నాటివని వెల్లడించారు. ఒకప్పుడు ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి జరిగే నిత్య పూజలన్నీ ఇక్కడ జరిగేవట.
ఇంత చరిత్ర కలిగిన ఈ ఆలయ విశిష్టత గురించి అర్చక స్వాములు ఏమి చెబుతారో చూద్దాం పదండి.
విష్ణుమూర్తి అవతారాల్లో ఈ anantha padmanabha swamy అవతారం రెండవ అవతారం. లోక కళ్యాణార్థం విష్ణుమూర్తి అనేక అవతారాలు ఎత్తారు. వాటిల్లో ప్రధానమైనటువంటివి దశావతారాలు. అవి ప్రధానం ఎందుకైనా అంటే అవి మానవుని యొక్క మనుగడకి జ్ఞానాన్ని అందించినటువంటివి. ఈ anantha padmanabha swamy క్షేత్రం ఇక్కడ వెళ్ళడానికి గల కారణం ముందు ముఖ్యమైనది ఏంటంటే ఈ దశావతారాలు ప్రధానం. అవి కొండల రూపంలో మనకి ఇక్కడ దర్శనం ఇస్తాయన్నమాట. ఇటువంటి క్షేత్రం, ఈ యొక్క దశావతారాలు ఉన్న క్షేత్రం ఈ భూప్రపంచంలోనే ఎక్కడా లేదని చెప్పి చెప్పచ్చు. అందులో మొట్టమొదటిది మత్స్యావతారం, వేదాలను కాపాడటం జరిగిందన్నమాట. ఎదురుగుండా చూడండి, మీకు మత్స్యావతారం కనబడుతుంది. మీకు నోరు తెరుచుకొని ఉన్నట్టుగా ఉండి కనబడుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి కూర్మావతారం. కూర్మం అంటే తాబేలు. పాల సముద్రాన్ని చిలకడం కోసం అని చెప్పిన మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకొని చిలికినటువంటి ప్రదేశం మనకు అటు పక్క నుంచి చూస్తే, ఓపెన్ ప్లేస్ నుంచి చూస్తే కూర్మావతారం మనకి దర్శనం ఇస్తుంది. నెక్స్ట్ విష్ణుమూర్తి అవతారాల్లో మూడో అవతారం వరాహ అవతారం. వరాహ అవతారం అంటే పంది, అది భూమిని కాపాడటం కోసం అని చెప్పనని ఎత్తింది. అది మనం ఇటు పక్క కొండ కింద నుంచి మనం పైకి వస్తూ ఉంటే anantha padmanabha swamy temple దారి అని చెప్పనని మనకు బోర్డు ఒకటి ఉండి ఆర్చ్ ఉంటుందన్నమాట. ఆ ఆర్చి దాటి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ తిరుగుతాం మనం. ఆ తిరిగిన తర్వాత ఎత్తెక్కేటప్పుడు మట్టి రోడ్డు సిమెంట్ రోడ్డు కలిసే చోట మనకి లెఫ్ట్ సైడ్ చూస్తే మనకి వరాహ అవతారం కనబడుతుంది అనమాట. పంది తల పైకెత్తుకొని ఉన్నట్టుగా ఉండి కన్ను భాగం తోక భాగం స్పష్టంగా తెలుస్తుంది మనకి. నెక్స్ట్ విష్ణుమూర్తి అవతారంలో నాలుగో అవతారం నారసింహ అవతారం. నారసింహ అవతారంలో తన భక్తుల్ని తను ఎట్లా అయినా కాపాడుకుంటాను అని చెప్పినటువంటి అవతారం నారసింహ అవతారము. స్తంభం నుంచి ప్రహ్లాదుని కాపాడటం కోసం అని చెప్పిన స్తంభం నుంచి ఆవిర్భవించడం జరిగిందనమాట. ఇక్కడ చూడండి, ఎదురుగుండా మనం చూస్తే కనుక స్తంభం చీలిపోయినట్టుగా ఉంటుంది మనకి. అది ఆ పైన ఉన్నటువంటి శిలని సైనించి చూస్తే సింహం ఆకారం కనబడుతుంది మనకి. నెక్స్ట్ ఈ anantha padmanabha swamy స్వయంభూ విగ్రహంలోనే దశావతారాలు ఉన్నాయి. ప్రతి శుక్రవారం పూట స్వామివారికి నిద్రూప దర్శనం ఉంటుందన్నమాట. ఆ రోజు పొద్దున పూట ఏడు టు ఎనిమిది మధ్యలో అభిషేకం ఉంటుంది. ఇక్కడ anantha padmanabha swamy శయనించి ఉన్నటువంటి స్వామికి ఆదిశేషుడు ఎట్లా అయితే నీడనిస్తూ ఉన్నాడో, మనం నుంచున్నటువంటి కొండకి ముందు పక్క చూస్తే అక్కడ ఆదిశేషుని యొక్క పడక కనబడుతుంది మీకు. నెక్స్ట్ ఈ దేవాలయం బ్రిటిషర్స్ ముస్లిం హయాంలో ధ్వంసం చేయడం జరిగింది. అందుకు నిదర్శనం ఏందయ్యా అని చెప్పని మీరు అనొచ్చు. మీరు మనం వచ్చే దారిలో చూస్తే కనుక మనకి పైన దర్గా కనబడుతుంది అక్కడ. ఆ దర్గా కూడా ఇంతకుముందు దేవాలయం అది. ఆ దేవాలయాన్ని నాశనం చేసి వాళ్ళు దర్గా కట్టుకోవడం జరిగింది. మొన్న మొన్న దాకా కూడా అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని నేను వచ్చిన తర్వాత కూడా చూశాను. నెక్స్ట్ ప్రతి ఒక్క వైష్ణవ క్షేత్రంలో ఆళ్వారులు అని చెప్పని ఉంటారు. ఆ యొక్క విగ్రహాన్ని దేవాలయాన్ని కూడా పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది. ఈ స్వామివారికి ప్రతి సంవత్సరం అనంత చతుర్దశి వ్రతం అని చెప్పనని విశేషంగా చేస్తారు ఇక్కడ. ఈ క్షేత్రం యొక్క విశేషం అదన్నమాట. ఇది ప్రజెంటు నిర్మాణంలో ఉందన్నమాట ఇది దేవాలయం ఇది. నెక్స్ట్ ప్రతి అనంత చతుర్దశికి అనంత చతుర్దశి వ్రతము, అనంతకోటి ఒత్తులు వెలిగించుకుంటారు. ప్రతి పౌర్ణమికి స్వామివారికి దీపోత్సవం ఉంటుంది. ప్లస్ ధనుర్మాసం ఒకటి జరుగుతుందన్నమాట. కింద నుంచి పైకి వచ్చే దారి కనుక మనం చూసినట్టయితే కనుక సర్ప ఆకారంలో ఉంటుంది, మెలికలు మెలికలుగా. ఏరియల్ వ్యూలో చూస్తే కనుక ఈ కొండంతా మనకు ఆదిశేషుని యొక్క పడగ ఎట్లా అయితే ఉంటుందో ఈ యొక్క కొండ ప్రాంతం అంతా మనకి పడగలాగా కనబడుతుంది అనమాట. ఇది ఇది ఈ క్షేత్రం యొక్క విశేషం. ఇది ఇది ఆరు వేల సంవత్సరాలకి పూర్వంగానే ఉన్నాయి ఈ కొండలు అని చెప్పనని మనకు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు సర్వే చేసి హిందూ పేపర్లో కూడా వేయటం జరిగిందనమాట. అది.
అక్కడ మేము చిన్న ఉన్నప్పుడు ఆవులు మేకలు ఇక్కడ మేపుతుంటిమి, తిరుగుతుంటిమి. అప్పుడు మామూలుగా చిన్న మండపం లేకుండే, చాలా రోజుల తర్వాత వెనకబడ్డదని రోడ్డు మీద అవి చేసుకుంటా ఇప్పుడు డెవలప్ చేస్తున్నాము. ఇప్పుడు ఏం లేదు కానీ అంత పబ్లిక్ అంతా చండాలంగా తయారు చేస్తున్నారు. ఇప్పుడు పైన మీరు వస్తుంటే చూసి ఉండొచ్చు, రాత్రి అంతా తాగడము అది ఇది కో దేవుడు అది దాని ఏం లేదు. పబ్లిక్ చండాలంగా అంటే చండాలంగా తయారు చేస్తారు. గవర్నమెంట్ ఏమో సహకరించలేదు. గవర్నమెంట్ ఇప్పుడు మేము ఇక్కడక్కడ గేట్లు పెట్టాము, తీసేసారు. మేము ఆరున్నర ఏడు గంటలకు అందరినీ లోటు తాళం వేస్తుంటాం. చండాలంగా తయారు చేస్తారు. వాళ్ళు ఏమో సహకరించలేరు. మేము ఇంత తిప్పలవాడు ఇంత డెవలప్ చేస్తున్నాం, అందరికీ అందుబాటులో దగ్గర ఉంటుంది టెంపుల్ అని డెవలప్ చేస్తుంటే సహకరించలేరు. గవర్నమెంట్ సహకరించాలని మేము కోరుతున్నాము.
MANA DEVALAYAM ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న భక్త ప్రేక్షక మహాశయులందరికీ ధన్యవాదాలు, వందనాలు, శుభాకాంక్షలు. ఎంతో మహిమ కలిగి ఉన్నప్పటికీ పలు కారణాల వల్ల మరుగున పడిపోయిన ఆలయాల దర్శనం లేదా ఆయా ఆలయాల క్షేత్ర దర్శనం ఎంతో వ్యయ ప్రయాసలతో కూడిన విషయం అయినప్పటికీ ఆయా వ్యయ ప్రయాసలన్నింటికీ ఓర్చుకొని ఆ అపురూప ఆలయాలను అసంఖ్యాకంగా ఉన్న భక్తజనులందరికీ అందించి ఆనందింపచేయడమే MANA DEVALAYAM channel యొక్క లక్ష్యం. ఈ లక్ష్యం ఒక పుణ్యకార్యం. MANA DEVALAYAM ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా వేలాది మంది భక్తుల చేత కూడా సబ్స్క్రైబ్ చేయించి ఈ పుణ్యకార్యంలో పాలు పంచుకోండి. చేసిన పుణ్యం ఊరికే పోదు. మీకు సకల శుభాలు జయాలు కలుగుతాయి. లోకాన్ సమస్త సుఖినో భవంతు.
అలాగే MANA DEVALAYAM వీడియోలన్నింటినీ లైక్ చేసి విలువైన మీ అభిప్రాయాలను కామెంట్ బాక్సులో ఎప్పటికప్పుడు పెడుతూ ఉండండి. మీ సలహాలను, సూచనలను కూడా తెలియచేయండి. ధన్యవాదాలు.